హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చిక్కుడుకాయ వండబోతున్నాం. రెండు టమాటాలు వేసి మసాలాదార్ చిక్కుడుకాయ వండబోతున్నాం ఫ్రెండ్స్. లాస్ట్ వరకు వీడియో చూడండి ఫ్రెండ్స్. మనం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలా చిక్కుడుకాయని ఫ్రెండ్స్. ఇట్లా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా చిక్కుడుకాయని చిన్న చిన్నగా కట్ చేసుకొని దీన్ని బాయిల్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆఖరి వరకు వీడియోలో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, నేను చిక్కుడుకాయ వండడానికి చిక్కుడుకాయని మంచిగా బాయిల్ చేసుకున్నా ఫ్రెండ్స్. కొద్దిగా మెంత్యం, కొద్దిగా కలేమాకు, రెండు టమాటాలు ఫ్రెండ్స్, కొద్దిగా కొత్తిమీర, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ఫ్రెండ్స్. గ్యాస్ వెలిగించాను దోస్త్. దీని మీద బొగాని గిన్నె పెట్టుకుంటాను ఫ్రెండ్స్. పెట్టుకొని కొద్దిగా గరం కాగానే ఆయిల్ పోస్తాను ఫ్రెండ్స్. మన గిన్నె అయితే గరం అవుతుంది ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. మన ఆయిల్ గరం కాగానే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ఆవాలు వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా కలమాకు వేసుకుందాం ఫ్రెండ్స్. కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. కట్ చేసుకున్న మెంతెం వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా కూర టేస్ట్ కావడానికి కొద్దిగా మెంతెం వేస్తే మంచిగా టేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మన అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా మే మనం అల్లం ఉల్లిల పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. మన టమాటా కరిగిపోయిన తర్వాత మనం ఇంట్లో మన చిక్కుడుకాయ బాయిల్ అయిన చిక్కుడుకాయ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంట్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలా. ఇంట్లో కారం వేసుకుందాం ఫ్రెండ్స్. మనం నేను కొద్దిగా ఎక్కువ తింటాను ఫ్రెండ్స్, మీకు ఇష్టం ఉన్నట్లు వేసుకోండి ఫ్రెండ్స్ మీరు. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంట్లో కూరకు టేస్టీ చేపిస్తుంది ఫ్రెండ్స్ ఇది కొద్దిగా ధనియాల పొడి. మనం కొద్దిగా కర్రీలో కుడక పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. కుడక పొడితో టేస్టీగా మంచిగా కొద్దిగా చిక్కగా అవుతుంది ఫ్రెండ్స్ చిక్కుడుకాయ. మనం కొద్దిగా వెజిటేబుల్ గరం మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఇలా కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్ మనం. మన చిక్కుడుకాయ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మీరు ఈ కర్రీని రోటీతోటి తినొచ్చు, రైస్ తోటి తినొచ్చు ఫ్రెండ్స్. వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ దోస్తులందరినీ కలుద్దాం ఫ్రెండ్స్ మళ్ళీ వీడియోలో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.